హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఇక్కడ చూస్తున్నారు కదా, మన గార్డెన్లో ఎక్కువ కాలం అంటే చాలా రోజుల నుంచి ఉన్న గులాబీ చెట్టు అనమాట. దాదాపుగా 2 years అయిందండి నేను ఈ గులాబీ చెట్టు తీసుకొని. ఇది పువ్వులు పూయడంలో ఎలాంటి తేడా లేదు. ఫస్ట్ నేను తీసుకున్నప్పుడు దీనికి రెండే రెండు ఫ్లవర్స్ ఉండేటివి అనమాట, మెరూన్ కలర్వి. అప్పటి నుండి కూడా చాలా బాగా పువ్వులు పూస్తుందండి. మరి నా లాస్ట్ వీడియోలో ఒకరు అడిగారండి, గులాబీ చెట్లు పెరగట్లేదు, అలాగే పువ్వులు కూడా సరిగా రావట్లేదు, ఎప్పుడో ఒకసారి 1-2 పువ్వులు వస్తున్నాయి అంతే, మరి బాగా పువ్వులు పూయాలంటే ఏం చేయాలి అని అడిగారు. మరి గులాబీ చెట్లు వాడిపోకోకుండా ఫుల్ గ్రీనరీగా అలాగే మంచి గ్రోత్ ఉండే విధంగా ఎక్కువగా పువ్వులు వచ్చేలాగా ఏం చేయాలనేది నేను మీకు ఇప్పుడు చెప్తానండి. నా లాస్ట్ ప్రీవియస్ వీడియోలో నేను గులాబీ చెట్లకి ప్రూనింగ్ చేసి చూపించాను కదా. సో ప్రూనింగ్ చేసి దాదాపుగా 1 వీక్ అవుతుందండి. 1 వీక్కి ప్రూనింగ్ చేసిన గులాబీ చెట్లు ఎలా ఉన్నాయో నేను మీకు చూపిస్తాను. మనకి మెయిన్ గులాబీ చెట్లు బాగా పెరగాలి, వాటిలో గ్రోత్ బాగుండాలి, అలాగే గుబురుగా రావాలి అంటే ప్రూనింగ్ మాత్రమే మనకి ఆప్షన్ అండి. ఎందుకంటే ప్రూనింగ్ చేయడం వల్ల మనకి చెట్లు కొమ్మలు అనేటివి ఎక్కువగా వస్తాయన్నమాట. అంటే ఇప్పుడు మనం ఒక చోట ప్రూనింగ్ చేస్తే ఇంకొక చోట కొమ్మలు రెండు రెండు అలా వస్తాయన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను ఈ చెట్టుకి ప్రూనింగ్ చేసి 1 వీక్ కావస్తుంది. చూసారు కదా, దీనికి చిగుర్లు చూడండి ఎంత బాగా వచ్చాయో. నేను ప్రూనింగ్ చేసింది ఇక్కడ ఎక్కడ లేదు చూడండి, కానీ ఎక్కడ ప్రూనింగ్ చేశానంటే ఇక్కడ చూడండి, ఇక్కడ చేశాను ప్రూనింగ్. ఇక్కడ కొమ్మ కట్ చేశాను అనమాట. ఇక్కడ కొమ్మ కట్ చేసింటే చిగుర్లు ఎక్కడ వచ్చాయి చూడండి, బేస్లో వచ్చాయి చిగుర్లు. ఇలా బేస్లో వచ్చే చిగుర్లు చాలా బాగుంటాయండి చెట్లకి, మంచి హెల్దీ అనమాట. ఈ కొమ్మలు కూడా ఫుల్ స్ట్రాంగ్గా ఉంటాయి. బేస్లో ఏవైతే చిగుర్లు వస్తాయో ఆ కొమ్మలు ఫుల్ స్ట్రాంగ్గా ఉంటాయి. ఇటువైపు వస్తే ఇక్కడ కూడా చూడండి, ఈ కొమ్మకి, ఆ పక్కన కొమ్మకి, ఈ పక్కన కొమ్మకి కింద నుంచి చిగుర్లు వచ్చాయి. చూస్తున్నారు కదా, కింద నుంచి చిగుర్లు వచ్చాయి. నేను ఎక్కడో ప్రూనింగ్ చేశాను, అంటే పైన వైపు ప్రూనింగ్ చేస్తే కింద చిగుర్లు వస్తున్నాయి అనమాట. సో ఇలా రావడం వల్ల ఈ కింద వైపు వచ్చిన కొమ్మలు ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉంటాయండి. మనకి ఇక్కడ మనం ప్రూనింగ్ చేసిన దగ్గర వస్తాయి కదా కొమ్మలు, అవి చిన్నగా అంటే పలుచగా ఉంటాయన్నమాట. కానీ ఇక్కడ వచ్చే కొమ్మలు మాత్రం లావుగా స్ట్రాంగ్గా వస్తాయి కొమ్మలు. వీటిని కట్ చేసినప్పుడు మళ్ళీ మనకి వీటికి డబల్ డబల్గా చిగుర్లు అనేటివి వస్తాయన్నమాట. సో మనం మెయిన్ గులాబీ చెట్లకు చేయాల్సింది ప్రూనింగ్ అండి. ప్రూనింగ్ చేయడం వల్ల మనకి చిగుర్లు ఎక్కువ వస్తాయి, కొమ్మలు ఎక్కువ వస్తాయి, గుబురుగా ఉంటుంది చెట్టు. అలాగే వచ్చిన ప్రతి చిగురు కూడా పువ్వులు పూస్తాయి అన్నమాట. మరి ఇప్పటివరకైతే నేను చెట్టు గుబురుగా రావాలి, మంచి గ్రోత్ ఉండాలంటే ఏం చేయాలో చెప్తాను. ఫస్ట్ మనం ప్రూనింగ్ చేయాలి. ప్రూనింగ్ చేసిన తర్వాత గులాబీ చెట్టుకి ఎప్పుడు కూడా ఎండ బాగా తగలాలండి. కనీసం 6 to 7 hours వరకు కూడా ఎండ తగలాలన్నమాట గులాబీ చెట్లకి. ఎక్కువ నీడలో అయితే ఉండకూడదు. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం ఎప్పుడైతే చెట్లకి ప్రూనింగ్ చేస్తామో, ప్రూనింగ్ చేసిన తర్వాత మనం చెట్లకి మెయిన్ ఇవ్వాల్సింది ఫర్టిలైజర్ అండి. ఒక మంచి ఎరువు అనేది ఇవ్వాలన్నమాట. ఎరువు ఇస్తేనే చెట్టు తొందరగా గ్రోత్ అనేది ఉంటుంది. సో ఈ ఎరువు ఎప్పుడు ఇవ్వాలి అంటే, చెట్టుకి ప్రూనింగ్ చేసిన తర్వాత వెంటనే ఇచ్చేసేయాలి ఫర్టిలైజరు. తర్వాత 10 డేస్కి ఒకసారి లేదంటే 15 డేస్కి ఒకసారి, మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు 10-15 డేస్కి ఒకసారి ఇచ్చుకుంటూ ఉండాలన్నమాట. అలా ఇవ్వడం వల్ల మంచిగా చిగుర్లు వస్తాయి. అంతేకాకుండా మనం ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చామనుకోండి, చెట్లలో puvvulu ఎక్కువగా రావడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అంతేకాకుండా లిక్విడ్ ఫర్టిలైజర్ని మనం చెట్ల కొమ్మలపైన స్ప్రే చేయడం వల్ల చెట్లు చిగుర్లు బాగా వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, నేను చాలా వరకు మొన్న రీసెంట్గా కూడా ఫర్టిలైజర్ చెట్ల కొమ్మలపైన ఎలా స్ప్రే చేయాలనేది చూపించాను. సో అందువల్ల మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. మీరు చూసినట్లయితే ప్రూనింగ్ లేని చోట కూడా చిగుర్లు వచ్చాయి చూస్తారా. సో ఇలా రావాలి అంటే, చెట్లు మంచిగా రావాలి అంటే మనం ఖచ్చితంగా మంచి ఫర్టిలైజర్ అనేది యూజ్ చేయాలన్నమాట. అంతేకాకుండా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువగా ఇస్తూ ఉంటే చెట్ల గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఓకే అండి. మరి ఇంకొకటి ఏంటంటే గులాబీ చెట్లకి మెయిన్ మనం వర్మి కంపోస్ట్ కానీ లేదంటే వేరే ఏదైనా కానీ ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు అందులోకి కొద్దిగా టీ పొడి యాడ్ చేసుకొని చెట్ల మొదల దగ్గర వేసామనుకోండి, గులాబీ చెట్ల మొదల దగ్గర చెట్ల గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. సో ఇవి పాటించారంటే మాత్రం ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. గులాబీ చెట్లకి మంచి puvvulu వస్తాయి, గ్రోత్ అలానే ఉంటుంది, గుబురుగా ఉంటాయి చెట్లు కూడా. ఓకే అండి, మరి చూసారు కదా, ఇప్పుడు నేను చెప్పిన ఈ టిప్స్ అయితే మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.